చేసే వాళ్ళు ఎవరో డబ్బులు వచ్చేది ఎవరితో ఎవరికి పోతున్న అర్థం కావాలని పరిస్థితి మీరన్నా పట్టించుకోరాలి ప్రజల యొక్క పక్షాన వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజా సంఘాలని కలుపుకొని ఈ ఉపాధి హామీ పథకం జరుగుతున్న అనేకమైన అవకతవకల్ని ఎవరైతే దుర్మార్గంగా దీన్ని వాడుకోవడం అందుకుపోతున్నారో వాళ్ళ యొక్క చరిత్రలు బయట పెట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి తెలియజేస్తా మీకు కనపడడం లేదా బాబు గారు ఇసక్ గురించి మీరు మాట్లాడే మాట్లాడే మాకంతా ఒళ్ళు గబురు పడుస్తుంది ఉచితంగా ఇసగిస్తాం ఉచితంగా సగిస్తామని చెప్పి తెలియని వాళ్ళు ఉచితంగా పని చేసి కొట్టే లెక్క బండి కూడా వదిలిక ఎంత దుర్మార్గమైన ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది అంటే అయ్యా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల పేపర్ చూస్తాం అన్ని ప్రాంతాల్లో కూడా ఇసుక దోపిడీ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి కూటమి నాయకులు దాన్ని వెనుకున్నారని ఈ పత్రికలే రాస్తా ఉన్నాయి మట్టి అందలకు అమ్ముకున్నా కూడా వార్తలు వస్తా ఉన్నాయి రూరల్ అనంతరం రూరల్లో ముక్కురాయి సంవత్సరంలో కానీ కోట్లాది రూపాయల మన్ను మట్టి ఎటువంటి మైనింగ్ పర్మిషన్ ఆరోపణలు వస్తా ఉన్నాయి కానీ చూసి పట్టించుకోకుండా పెద్ద వాళ్ళ పేర్లు చెప్పిపోతా ఉన్నాయని చెప్తాను కూడా బయట కాలం వస్తుంది అయా మీకు అర్థం కాకపోతే ఎట్లా చిన్న జలాల్పురంలో ఇబ్బంది ఆపితే గొడవ నిజన వాళ్ళు సవాలు చూస్తా ఉన్నా మేము తోడేదే తీసిపోయేదే ఏం చేస్తాను గ్రామస్తులది మీకు కూడా తెలుసు ఆ విషయం మీరేమే పంచాయతీ మీ ప్రభుత్వమే పంచాయతీ చేసింది అక్కడ ఒక్క చోట ఉంటే నదులన్నీ కూడా పడతా ఉన్నాయి ఎల్లనూరు ప్రాంతంలో కూడా అదే కార్యక్రమం జరుగుతూ ఉంది డంపులు డంపులుగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు ఆ డంపులన్నీ ఏమైపోయాయి ఎవరివి రాయదుర్గం కళ్యాణదుర్గం சிங்க எக்கட படுத்தேன் எக்கட